నెక్స్ట్ కలెక్షన్ అండి, మనకి ఆల్ ఓవర్ జరీ అయితే వచ్చేసింది అనమాట ఈ విధంగా. సో మనకి శారీ మొత్తం సన్న జరీ లైన్ ఉంది. అండ్ మనకి బార్డర్ చూసారా, జరీ బార్డర్ విత్ డబుల్ పీకాక్తో ఉంది. సో ఇందులో మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. సో వన్ శారీ ఓపెన్ చేసి చూద్దాము. ఫుల్ డిమాండ్ ఉన్నటువంటి శారీస్. సో న్యూ బార్డర్తో రీస్టాక్ అయింది. లాస్ట్ టైం మీరు అడిగిన శారీసే, కానీ ఈసారి న్యూ బార్డర్ అండి. ఈసారి బిగ్ బార్డర్ వచ్చింది. చాలా చక్కగా కలర్ఫుల్గా శారీస్ అయితే వాషబుల్, హ్యాపీగా వాష్ చేసుకోవచ్చు. వాషబుల్ శారీస్. అండ్ కలర్స్ బాగున్నాయి కదా. Colours I think last time కలర్సే కదా ఇవి, లాస్ట్ టైం కలర్స్. కానీ ఈసారి big border and peacock, double peacock వచ్చింది. ఇంకా అందంగా కనిపిస్తుంది కదా. సో బడ్జెట్ రేంజ్లోనే గ్రాండ్గా కనిపిస్తుంది. బడ్జెట్ రేంజ్ ఉంది కానీ చాలా గ్రాండ్గా కనిపిస్తుంది. సో ఆనంద్ బ్లూ బార్డర్ లైట్గా పడుతుండొచ్చు, కానీ ఇది డార్కే ఉంటుంది బయట. నెక్స్ట్ కలర్ అస్సలు లేట్ చేయొద్దు, అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేయండి. ఓపెన్ చేసి చూద్దాం ఒకసారి. మళ్ళీ బ్లౌజ్ ఏమొస్తుంది అని అడుగుతారు కదా డెఫినెట్గా. So sari yes blouse contrast contrast blouse వస్తుంది. And all over saree design. Remaining sarees open చేసినా మీకు అలాగే నచ్చుతాయి. సో కలర్స్ చూడండి, బట్ అవి కాకపోతే పళ్ళు పార్ట్. ఓకే, యూనిక్ కలెక్షన్. ఇది ఓపెన్ చేయకుండా తీస్తే మీకు డిజైన్ అర్థం కాదు డెఫినెట్గా. సో ఒక్కసారి డిజైన్ చూడండి. ఆఫీస్ వేర్కి చక్కగా ఉంటాయి శారీస్, చాలా చాలా బాగుంటాయి. విత్ బ్లౌజ్ ఫ్యాబ్రిక్ అయితే టూ గుడ్. ఫ్యాబ్రిక్ గురించి మీరు అస్సలు టెన్షన్ తీసుకోవాల్సిన పని లేదు. So next colour blouse. Wow, so fancy అనమాట, ఎక్సలెంట్ ఉంది శారీ. సో ఫిఫ్టీన్ హండ్రెడ్ రేంజ్ పెడితే ఎలాగైతే వస్తాయో అలాగే ఉంది. సో మాకు కూడా ఈ ఐటెం మొత్తం బాక్స్లోనే వస్తాయండి. సో మనకి కొరియర్లో ప్రాబ్లం అవుతుంది. I mean అంటే బాక్స్ పెద్దగా ఉంటుంది కదా, ఉండడం వల్ల వాల్యూమెట్రిక్ వెయిట్ తీసుకుంటే మీకు ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తారు. So hundred rupees one twenty అలా ఛార్జ్ చేస్తారు. కానీ మనం షిప్పింగ్ సిక్స్టీ రూపీసే తీసుకుంటున్నాం కదా, అందుకోసం బాక్స్ తీసేసి ఇస్తాను నేను ఏ ఐటమ్ అయినా సరే. సో మీకు కూడా ఒక సిక్స్టీ రూపీస్ లెస్ అవుతాయి కదా, అందుకోసం. బాగుంది. వావ్, పళ్ళు బాగుంది కదా, చక్కగా ఉంది పళ్ళు, చాలా క్లాసీగా చాలా బాగుంది. బ్లౌజ్ కానీ డిజైన్ న్యూ క్యాట్లాగ్ అండి, ఇప్పుడే వచ్చింది. కొంచెం ఫాస్ట్గా అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. అన్ని కలర్స్ బాగున్నాయి, క్లియర్గా అన్నీ ఓపెన్ చేసి చూపిస్తున్నా. పళ్ళు పాటు బాగుంది, నాకు ఇది పళ్ళు పాటు నచ్చింది. సో నెక్స్ట్ బ్లౌజ్, ఏ కలర్కి ఆ కలర్, అన్ని కలర్స్ బాగున్నాయి.
అయిపోతుందా? నెక్స్ట్ కలర్ అస్సలు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేయాలి. అండ్ లక్కీ డ్రాలు ఉన్నాయి. లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేయాలంటే ఆర్డర్ చేయాల్సిందే. Thirty two inches L E D T V lucky డ్రాలో ఉంది, స్కూటీ కూడా లక్కీ డ్రాలో ఉంది. లోటస్ డిజైన్ అండి. లాస్ట్ టైము ఫుల్ ఫేమస్ అయితే అయింది ఈ colour chart, same colour chart. But ఈసారి బార్డర్ అనేది చక్కగా మనం ట్రెడిషనల్ బార్డర్ వింటేజ్ స్టైల్లో అయితే పెట్టించాము. సో చక్కగా పీకాక్స్ వచ్చేసి బార్డర్ ఎంత బాగుంది కదా. సో బ్లూ మీద మనకి ఓపెన్ చేస్తే బాగుంటుందేమో, ఓపెన్ చేద్దామా చూద్దాం, ఒకసారి ఓపెన్ చేస్తలేండి. సో క్వాలిటీ అయితే మంగళగిరి సిల్క్ శారీస్ అనమాట. ప్యూర్ క్వాలిటీ చాలా బాగుంటుంది. క్వాలిటీ గురించి అయితే మీరు చిన్న వంక కూడా పెట్టారు, క్వాలిటీ అయితే అంత బాగుంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి yellow colour. Wow, vintage combinations అండి. చక్కగా వింటేజ్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. బార్డర్ కూడా బాగుంది కదా. So Mangalagiri back side border కూడా చూడండి, సూపర్గా ఉంది. So front and back side ట్రెడిషనల్గా శారీ ఎక్సలెంట్గా ఉంది. ఫ్యాబ్రిక్ గురించి అయితే అస్సలు ఆలోచించేసే పని లేదు, చాలా చక్కగా ఉంది. బ్లాక్ అండ్ రెడ్, ఇది కూడా బ్లాక్ ఓపెన్ చేసి చూద్దామా? పట్టుకో, బ్లాక్ ఓపెన్ చేద్దాం. ఏంటన్నీ బ్లాక్ ఓపెన్ చేస్తున్నా అనుకుంటున్నారా? బ్లాక్ ఫేవరెట్ మరి. గ్రీన్ కలర్, గ్రీన్కి చక్కగా ఇది మనకి డార్క్ పింక్ షేడ్ కాంబినేషన్ అనమాట. చక్కగా ఉన్నాయి, క్లాత్ బాగున్నాయి, క్లాత్ బాగా నచ్చింది నాకు. బ్లూ కాంబినేషన్స్ కూడా డిఫరెంట్గా వచ్చాయండి. క్యాటలాగ్ మీరు కాంబినేషన్స్ చూస్తే చాలా డిఫరెంట్గా వచ్చాయి. అసలు లేట్ చేయొద్దు, అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేయండి. ఓపెన్ చేసి చూద్దాం మనకి బ్లౌజ్ ఎలా వచ్చింది అనేది. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. రిమైనింగ్ అన్నిటికీ కూడా అంతే, మనకి బార్డర్ ఏ కలర్లో వస్తుందో అదే విధంగా వస్తుంది. వావ్, సారీ ఎక్సలెంట్గా ఉంది కదా, బాగుంది. ఓపెన్ చేస్తే ఏ సారీ అయినా లుక్ అయినా సరే డిజైన్ అనేది ఓపెన్ చేస్తేనే తెలుస్తుంది. ఓ చాలా బాగుందండి, చాలా చాలా బాగుంది. ఓపెన్ చేస్తేనే నిజానికి నాకు కూడా ఇప్పుడు లుక్ తెలిసింది. అసలు లేట్ చేయదు, అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసేసేయండి. నెక్స్ట్ కలెక్షన్ అండి, సాఫ్ట్ ముగ్దా సిల్క్ అనమాట. లైక్ ఈ ఫ్యాబ్రిక్ ఎలా ఉంది అనేసి అంటే, మొన్న మంగళగిరి సిల్క్ శారీస్ చూసాం కదా, చాలా బాగుంది క్వాలిటీ. సేమ్ అదే ఫీల్ అండి, అలాగే ఉంది క్వాలిటీ. చాలా స్మూత్ ఉంది, చాలా క్వాలిటీగా ఉంది. అండ్ చక్కగా ఎలిఫెంట్ డిజైన్ అయితే రన్ అయింది. కలర్ డిజైన్ కూడా చాలా బాగుందండి, న్యూ డిజైన్ అనమాట. సో మనకి ఫస్ట్ టైం అయితే లాంచ్ అయింది. నెక్స్ట్ ఇది వచ్చేసి బ్లూ కలర్, చక్కగా ఉన్నాయండి కలర్ కాంబినేషన్స్ కూడా. అస్సలు లేట్ చేయదు, అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. అండ్ సాఫ్ట్గా ఉండడం వల్ల ఇది మనకి ఆఫీస్ వేర్కి కానీ టీచర్స్కి కానీ చక్కగా యూజ్ అవుతుంది. అసలు ఎంత చక్కగా ఉన్నాయి. ఇది ఆనంద్ బ్లూ అండి, వీడియోలో డెఫినెట్గా డల్గా పడుతుంది. ఆనంద్ బ్లూ చాలా చక్కగా ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇట్లా పెట్టి Violet colour, dark violet colour. ఎంత మంచి కలెక్షన్, ఎంత స్మూత్ ఉంది ఫ్యాబ్రిక్ అయితే పట్టుకుంటే కూడా. సో ఆఫీస్ వేర్కి బాగుంటుంది కదా, సో నాకు కట్టుకుంటే ఇది నేను కట్టుకుంటే బాగుంటుంది కదా అన్న ఫీల్ అయితే ఉందన్నమాట. సో ఇది వచ్చేసి జరీ బార్డర్ అండి, చిన్న జరీ బార్డర్ అయితే వచ్చింది కలంకారీ డిజైన్తో, చాలా ఎక్సలెంట్గా ఉందన్నమాట. Wine colour, dark wine colour. So మనకి ఇది బ్లౌజ్. సో ఇక్కడ వచ్చేసింది బ్లౌజ్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి pink colour, magenta pink colour, చక్కగా ఉందండి. First of all fabric, fabric and new design. So colour combinations కూడా బాగున్నాయి. అస్సలు లేట్ చేయదు, అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేయండి. ఓ బ్లాక్ ఉందండి, మన ఫేవరెట్ కలర్ బ్లాక్ ఉంది కదా, తీసేసుకుందాం ఇంకెందుకు. చాలా బాగుంది. ఓపెన్ చేసేద్దాం, ఒకటైతే ఓపెన్ చేసేద్దాం. గ్రీన్ కూడా ఉందా? సో ఓకే, గ్రీన్ కూడా ఉంది. So green colour, so check చేయండి, బాటిల్ గ్రీన్ కలర్. సో వీడియోలో ఏమైనా బ్లాక్ లాగా పడుతుందేమో, బాటిల్ గ్రీన్ కలర్. నేను బ్లాక్ ఓపెన్ చేస్తా. సో మనకి బ్లౌజ్ ఎలా వస్తుందని. సో ఇదైతే మనకి బ్లౌజ్ వస్తుంది. ఇంకా రివర్స్లో ఓపెన్ చేస్తున్నట్టు స్మూత్ ఉందండి ఫ్యాబ్రిక్ అయితే, టూ గుడ్, చాలా బాగుంది. డిజైన్ కూడా బాగుంది కదా, ఓపెన్ చేస్తే ఇంకా బాగుంది శారీ. వావ్, బాగుంది, క్వాలిటీ వైజ్ చాలా బాగుంది. అండ్ ఇది మనకి పళ్ళు పాట అనమాట. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్. అస్సలు లేట్ చేయొద్దు, ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేయండి. అండ్ లక్కీ డ్రాలు ఉన్నాయి, చెక్ చేయండి. జనవరి వరకే లక్కీ డ్రాస్. నెక్స్ట్ కలెక్షన్ అండి, soft Mugdha silk sarees. Full soft and కంఫర్టబుల్గా ఉంటాయి. చక్కగా మనకి ఆఫీస్ వేర్కి కూడా చాలా అందంగా ఉంటాయి. చక్కగా కలంకారీ ప్యాటర్న్ వచ్చింది చూడండి, ఎలిఫెంట్ డిజైన్ అనమాట. అండ్ చిన్న జరీ బార్డర్ వచ్చింది. అండ్ ఇందులో కలర్ ఆప్షన్ ఉన్నాయి. సో ఫుల్ సాఫ్ట్ ఉందండి శారీ అయితే, కంఫర్టబుల్గా ఫుల్ సాఫ్ట్ ఉంది, లైక్ హ్యాండ్లూమ్ శారీ లాగా ఉంది. సో మంగళగిరి ఫ్యాబ్రిక్ వచ్చింది కదా లాస్ట్ టైం, సేమ్ ఆ విధంగా ఉందన్నమాట. సాఫ్ట్గా చాలా బాగుంది. అండ్ మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి చూడండి, చక్కగా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. చిన్న బార్డర్, జరీ బార్డర్తో ఎక్సలెంట్గా కనిపిస్తుంది శారీ అయితే. First of all fabric office వేర్కి కూడా బాగుంటుందండి. ఆఫీస్ వేర్కి కూడా హ్యాపీగా కట్టుకొని రావచ్చు, టీచర్స్కి కానీ ఆఫీస్ వేర్కి కానీ చాలా బాగుంటుంది. సో ఫ్యాబ్రిక్ వైజ్ అయితే ఫుల్ కంఫర్టబుల్, అస్సలు లేట్ చేయదు. అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ ప్లేస్ చేయండి. చక్కగా ఎలిఫెంట్ డిజైన్తో ఎక్సలెంట్గా వచ్చింది శారీ. సో ఈ కలర్ అయితే ఆనంద్ బ్లూ, బయట బాగుంటుంది, వీడియోలో పడదు, I think పడట్లేదు అనుకుంటా. నెక్స్ట్ వచ్చేసి రెడ్ కలర్. రెడ్ కలర్ చాలా మంచి కలెక్షన్ ఉంది. ఇమీడియట్గా అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. అండ్ లక్కీ డ్రాలు కూడా ఉన్నాయి, మళ్ళీ లక్కీ డ్రాలు అయిపోతున్నాయి, జా న్యూ ఇయర్ వరకే కదా లక్కీ డ్రాలు, ఎల్ఈడి టీవీ లక్కీ డ్రాలు. సో ఇది వచ్చేసి green colour, I think black లాగా పడుతూ ఉండొచ్చు, గ్రీన్ కలర్. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. Soft silk, Mugdha silk.
Next collection dark pink combination, dark pink and white combination, magenta pink outfit అండి. సో ఇదంతా మనకి చక్కగా థ్రెడ్ వర్క్ వచ్చింది, కంప్యూటర్ వర్క్. సో హ్యాండ్స్కి కూడా వచ్చింది, చాలా బాగుంది చూడండి. హ్యాండ్స్కి కూడా ఇక్కడ కట్ వచ్చేసి హ్యాండ్స్కి ఈ విధంగా వర్క్ వచ్చింది, చక్కగా ఉంది. క్వాలిటీ స్మూత్గా తగులుతుంది నాకు ఇలా పట్టుకుంటుంటే. అండ్ ఇది వచ్చేసి దుపట్టా, చక్కగా దుపట్టాకి లైన్స్ ఆఫ్ జరీ జరీ కూడా వచ్చింది. సో ఇలా త్రీ పీస్ సెట్ అవుట్ఫిట్ వచ్చిందండి, with bottom part, complete three piece set outfit. మంచి కలెక్షన్స్ ఉన్నాయి, అస్సలు లేట్ చేయొద్దు. అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేయండి. Straight cut three piece set, ఇందులో కలర్ ఆప్షన్ కూడా ఉంది మీకు, గోల్డెన్ ఎల్లో కలర్. వావ్, ఇలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి, మంచి డిజైన్స్ ఉన్నాయి, బడ్జెట్ రేంజ్లో ఉన్నాయి, క్వాలిటీలు బాగున్నాయి. క్వాలిటీ అయితే చూసి చూసి ఒక్కటి కూడా ఆన్లైన్లో పర్చేస్ చేయట్లేదు, అన్నీ చూసి నేను వెళ్ళి టచ్ చేసి తీసుకొస్తున్నా. ఇలా మంచి కలెక్షన్స్ ఉన్నాయి, ఆడ్ మంచి ప్రైజెస్ ఉన్నాయి, హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసేసేయండి. నెక్స్ట్ కలెక్షన్ అండి, two piece set, co-ord set అనమాట. రెగ్యులర్గానే మనం ఎటైనా వెళ్ళడానికి సో కొంచెం పార్టీ వేర్ లాగా కావాలి, మరీ ప్లెయిన్ ఏం వేసుకుంటాం అనుకున్న వాళ్ళు సో ఇలాంటి టైప్ ఆఫ్ కలెక్షన్ తీసేసుకోండి. సో అట్లా ఆఫీస్ వేర్కి యూజ్ అవుతుంది, రెగ్యులర్ వేర్కి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. చక్కగా ఈ విధంగా థ్రెడ్ వర్క్ అండ్ మిడిల్లో పర్ల్స్ డిజైన్ ఉంది. అండ్ ఇది వచ్చేసి bottom part, complete two piece set item. Quality ఏమో rough and tough wash use చేసే క్వాలిటీ. ఇందులో కలర్ ఆప్షన్ ఉంది, చక్కగా ఏ కలర్ కావాలంటే ఆ కలర్, టూ కలర్స్ తీసుకోండి, ఏవైనా చక్కగా టూ కలర్స్ సెలెక్ట్ చేసుకొని తీసుకోండి, చాలా బాగున్నాయి. టూ పీస్ సెట్ అనమాట. సో ఈ విధంగా heavy rayon mixed cotton. Actually వీడియోలో నేను కూడా చూసుకుంటున్నా, తీసుకుంటే బాగుంటుంది కదా, ఇట్లా నేను నాకు స్టాక్కి వెళ్ళేటప్పుడు కంఫర్టబుల్ ఉంటుంది. అండ్ అదేవిధంగా నీట్గా, అంటే మరీ సింపుల్గా లేకుండా పార్టీ వేర్ లాగా ఉంది కదా. ప్రైజింగ్ వచ్చేసి సింపుల్ ఐటమ్ ఉన్న ఉన్నటువంటి ప్రైజింగ్కే ఉంది కదా. సో పింక్ కలర్ అండి, రెడ్ కలర్ లాగా పడుతుంది, pink colour, magenta pink colour. Next వచ్చేసి మెహందీ గ్రీన్ కలర్, చక్కగా మనకి మెహందీ గ్రీన్ కలర్ వస్తుంది. Comfortable fabric, heavy rayon mixed cotton, limited ఉంది స్టాక్, ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేయండి. హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. ఫేమస్ అయినటువంటి కలెక్షన్. అసలు ఎంత రెస్పాన్స్ అంటే మేమైతే ఊహించలేదు. నిన్న అసలు నేను లేను, మా సిస్టర్ని వీడియో తీయమని చెప్పాను, వచ్చేలోపు స్టాక్ అయిపోయింది. ఇమ్మీడియట్గా ఫుల్ స్టాక్ అయితే రీస్టాక్ పెట్టేశామన్నమాట. చాలా ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి. శారీ క్వాలిటీ నేను ఇప్పుడే వచ్చాను, చూసానమాట, చాలా బాగుందండి. ఫుల్ స్మూత్ ఉంది శారీ అయితే. అండ్ దీని మీద వచ్చిన జరీ లైన్స్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. సో ఇక్కడ మీకు కనిపించేవి మొత్తం జరీ లైన్స్ అనమాట. కలర్ కాంబినేషన్ శారీది చాలా బాగా అనిపిస్తుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంది, కొంచెం కూడా గుచ్చుకోవడం, ఇరిటేషన్ ఇలాంటిది ఏది లేకుండా ఉంది. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్. సో కాంట్రాస్ట్ బ్లౌజ్తో శారీ చాలా బాగా హైలైట్ చేశారనమాట.
గ్రీన్ కూడా చక్కగా మనకి పెసర గ్రీన్ ఉంటుంది కదా, సో చక్కగా ఆ కలర్ కాంబినేషన్ ఎంత చక్కగా ఉందంటే చాలా బాగుందండి చూడటానికి కూడా శారీ. ఇంకెందుకు లేట్, అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసేయండి. సో మనం కుచ్చుళ్ళు వేసుకున్నా చాలా బాగా పడుతుంది. అంతేకాదు లక్కీ డ్రాలు ఉన్నాయి, స్కూటీ లక్కీ డ్రాలో ఉంది సంక్రాంతికి. అండ్ అదేవిధంగా ప్రతిరోజు thirty two inches L E D T V lucky డ్రాలో ఉంది. చూద్దాం ఎవరు విన్ అవుతారో స్కూటీ అండ్ ఎల్ఈడి టీవీ కూడా. ఆర్డర్ చేసిన ప్రతి ఒక్కరి నేమ్ అయితే ఎంటర్ చేయడం జరుగుతుంది. ఈ అవకాశం అస్సలు మిస్ చేసుకోవద్దు. సో ఆపేసి
నెక్స్ట్ కలెక్షన్ అండి, విస్కాస్ జార్జెట్లో మరో కలెక్షన్ అనమాట. So violet and red combination, so stone వర్క్తో. సో ఇది మనకి బెనారసీ విస్కాస్ అండి, చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. అండ్ కొంచెం కాస్ట్లీ ఫ్యాబ్రిక్ యాక్చువల్లీ, బట్ మన దగ్గర హోల్సేల్ ప్రైజే ఖచ్చితంగా మంచి హోల్సేల్ ప్రైస్లోనే వస్తుంది. స్టోన్స్ తోటి షుగర్ బీట్స్ ఉన్నాయి, ఆల్ ఓవర్ జరీ అండి. ఇక్కడ మీకు కనిపించేదంతా జరీ అనమాట. బెనారసీ బ్లౌజ్ అయితే వచ్చింది. అండ్ ఇందులో మంచి కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి, బట్ లిమిటెడ్ ఉంది స్టాక్. గ్రీన్ కలర్ ఏదో కలర్లా పడుతుంది, గ్రీన్ కలర్ మంచి బాటిల్ గ్రీన్ కలర్ అనమాట. నెక్స్ట్ కలర్ వచ్చేసి wine colour, wine and green combination. మంచి మంచి కాంబినేషన్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి. అస్సలు లేట్ చేయొద్దు, అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేయండి. అండ్ అదేవిధంగా లక్కీ డ్రా ఉంది, మర్చిపోవద్దు. ప్రతి ఒక్కరికి ఆర్డర్ చేసిన ప్రతి ఒక్కరు లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేసినట్టే. ప్రతిరోజు ఎల్ఈడి టీవీ లక్కీ డ్రాలో ఉంది. విస్కాస్ జార్జెట్ అనమాట. బ్లౌజ్ కూడా బాగుంది, కింద పడిపోయింది. నెక్స్ట్ వచ్చేసి వావ్, కలర్ బాగుంది కదా. ఓ ఇది ఇంకా ఇందులో కొంచెం డార్క్ పడుతుంది, ఇది ఇంకా లైట్ ఉంది ఇందులో కొంచెం. చాలా బాగుంది, మంచి కలర్ కాంబినేషన్. ఎగ్జాక్ట్ పడితే బాగుండు, భలే ఉందండి కలర్ కాంబినేషన్, సూపర్గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి green colour, mehndi green, like bottle green combination అనమాట. చాలా మంచి కలెక్షన్, విస్కాస్, బెనారసీ విస్కాస్. యాక్చువల్గా ఇవి మీకు థర్టీన్ హండ్రెడ్ రేంజ్ ఉండాలి, ఇప్పుడు ఆఫర్ ప్రైస్లో ఉంది, లిమిటెడ్ ఉంది స్టాక్.